ఢిల్లీ సమీపంలోని మథురలో ఉన్న శ్రీ ఉదాసీన్ కర్షిని ఆశ్రమ పీఠాధిపతి శ్రీ గురు శారదానంద మహారాజ్ సడన్ గా Tirupati జిల్లాకు రావడం చర్చగా మారింది. 2 రోజుల క్రితం సాధారణ భక్తుడిలా తిరుమల శ్రీవారిని దర్శించుకున్నట్లు చెప్తున్నారు. ఆపై శ్రీకాళహస్తి ఆలయంలో శారదానంద మహారాజ్ కనిపించారు. ఇక ఢిల్లీలో ఉన్న ప్రముఖ హిందూ సంస్థలో శ్రీ ఉదాసీన్ కర్షిని ఆశ్రమం ఒకటి. ఈ సంస్థకు వేల కోట్ల ఆస్తులున్నాయి. అలాంటి పీఠాధిపతి ఎలాంటి హడావిడి లేకుండా సామాన్యుడిలా ఆశ్రమాన్ని విడిచిపెట్టి Tirupati కి రావడంపై కలకలం రేపుతోంది. ఈ అంశంపై దేశవ్యాప్తంగా పోలీస్ నిఘా విభాగాలు దృష్టి పెట్టాయి. శ్రీకాళహస్తిలోని శ్రీ శుక బ్రహ్మాశ్రమంలో Saranandaji మహారాజ్ ఉంటున్నట్లు తెలుసుకున్నారు. పోలీస్ నిఘా అధికారుల నుంచి అందిన సమాచారంతో ఢిల్లీ నుంచి ఆశ్రమ ఉద్యోగులు, శిష్యులు ఆగమేఘాలపై శ్రీకాళహస్తి చేరుకున్నారు. అయితే స్వామీజీ ఉన్న గది దగ్గరకు ఎవరినీ అనుమతించడం లేదు. శ్రీకాళహస్తి పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. శ్రీకాళహస్తిలోని శ్రీశుక బ్రహ్మాశ్రమ పీఠాధిపతి విద్యా స్వరూపానందగిరితో మాట్లాడారు పోలీసులు. Saranandaji మహారాజ్ ప్రశాంతత కోసమే శ్రీకాళహస్తి వచ్చారని, దానికి భంగం కలిగితే ఇక్కడి నుంచి వెళ్లిపోతామని చెప్పినట్లు సమాచారం. ప్రస్తుతం Saranandaji మహారాజ్ చెన్నై వెళ్లారు. అక్కడి నుంచి ఢిల్లీ వెళ్తారని అనుకుంటున్నారు. ఢిల్లీ సమీపంలోని మథురలో ఉన్న శ్రీ ఉదాసీన్ కర్షిని ఆశ్రమ పీఠాధిపతి శ్రీ గురు Saranandaji మహారాజ్ సడన్ గా Tirupati జిల్లాకు రావడం చర్చగా మారింది. ఈ అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా Tirupati కరస్పాండెంట్ వర్మ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ వర్మ.
పవన్, ఢిల్లీ సమీపంలో మధురలో ఉన్న శ్రీ ఉదాసీన్ కర్షిని ఆశ్రమ పీఠాధిపతి శ్రీ గురు Saranandaji మహారాజ్ Tirupati లో ఆయన గత 2 రోజుల క్రితం తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. అయితే అక్కడ ఆశ్రమంలో ఎవరికి చెప్పకుండా ఆయన ఉన్న పళంగా Tirupati జిల్లాకి రావడం ఇప్పుడు పెద్ద చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. ఢిల్లీలో ఉన్న ప్రముఖ హిందూ సంస్థల్లో కూడా ఈ ఉదాసీన్ కర్షిని ఆశ్రమం ఒకటి. దీనికి వేల కోట్ల ఆస్తులు కూడా ఉన్నాయి. ఈయన శాంతి స్థాపన కోసం ప్రముఖంగా ఏదైతే బౌద్ధ గురువు దలైలామా ఇతర మత పెద్దలతో నిర్వహించిన పలు సమావేశాల్లో కూడా ఈయన ఈ స్వామీజీ పాల్గొంటూ వస్తున్నారు. ఆయన చాలా ప్రముఖ స్వామీజీగా కూడా పేరు పొందారు. ఇటీవల ఆశ్రమాన్ని విడిచిపెట్టి రావడంతో దేశవ్యాప్తంగా కూడా ఇది ఒక చర్చనీయాంశంగా మారింది. దీనికి సంబంధించి పోలీసులకు కూడా దానికి సంబంధించి ఆశ్రమ నిర్వాహకులు కూడా వాళ్ళు కూడా సమాచారం చేరవేయడంతో వాళ్ళు పోలీసు నిఘా విభాగాలు కూడా దీని మీద ఈ అంశం మీద దృష్టి సారించాయి. అయితే 2 రోజుల క్రితం ఒక సాధారణ భక్తుడిలా ఇక్కడ స్వామివారిని దర్శించుకున్నట్లు తెలుస్తోంది. ఎటువంటి విధి దర్శనం లేకుండా, ఎవరి సిఫారసు కూడా లేకుండా సాధారణంగా తిరుమల వచ్చే స్వామీజీలకు మహద్వార దర్శనం ఉంటుంది. అయితే ఎవరికి చెప్పకుండా అజ్ఞాతంగా వెళ్లి స్వామివారిని ఒక సాధారణ భక్తుల సాధారణ క్యూ లైన్ లోనే ఈయన దర్శించుకున్నట్లుగా కూడా తెలుస్తోంది. అలాగే తిరుమల దర్శనం అనంతరం కూడా శ్రీకాళహస్తిలోని సుఖ బ్రహ్మాశ్రమంలో ఆయన వెళ్లి అక్కడ కూడా 2 రోజులుగా సుఖ బ్రహ్మాశ్రమంలో ఉండి అనంతరం చెన్నైకి వెళ్ళినట్లుగా తెలుస్తోంది. అలాగే శ్రీకాళహస్తీశ్వర ఆలయాన్ని కూడా ఈ స్వామీజీ కూడా దర్శించుకున్నారు. ఆయన శ్రీకాళహస్తిలో ఉన్నారన్న సమాచారం రావడంతో ఢిల్లీ నుంచి ఆశ్రమానికి సంబంధించిన ఉద్యోగులు, శిష్యులు కూడా వీళ్ళు నిన్ననే శ్రీకాళహస్తికి చేరుకున్నారు. ఆ తర్వాత సుఖ బ్రహ్మాశ్రమానికి కూడా వెళ్ళడం జరిగింది. అయితే దీన్ని చాలా గోప్యంగా ఈ సమాచారాన్ని ఉంచారు. ఆశ్రమంలో కూడా ఎవరిని అనుమతించలేదు. అలాగే పోలీసులు దీనికి సంబంధించిన సమాచారాన్ని కూడా స్థానిక DSP Umamaheswara Reddy, Tirupati special branch CI Vishwanath Chowdary ఇలాగా పోలీసుల దృష్టికి కూడా తీసుకువెళ్లారు. వాళ్ళు పోలీసులు కూడా వెళ్లి బ్రహ్మాశ్రమ పీఠాధిపతి ఏదైతే సుఖ బ్రహ్మాశ్రమం ఉందో కాళహస్తిలో అక్కడికి వెళ్లి స్వరూపానందగిరి స్వామితో కూడా పోలీసులు మాట్లాడారు. అయితే ఆయన ఏదైతే ఢిల్లీ నుంచి వచ్చిన శ్రీ గురు Saranandaji మహారాజ్ ప్రశాంతత కోసమే శ్రీకాళహస్తికి వచ్చారని, దానికి భంగం కలిగితే ఇక్కడికి వెళ్ళిపోతామని చెప్పి కూడా ఆయన చెప్పినట్లుగా తెలుస్తుంది. దీంతో ఈ సమాచారాన్ని కూడా బయటికి కూడా పెద్దగా బయటకు కూడా పెట్టలేదని చెప్పుకోవచ్చు. అలాగే ఏదైతే శ్రీకాళహస్తి సుఖ
ఎస్ వర్మ, మీరు ఇలాగే హోల్డ్లో ఉండండి. ఢిల్లీ సమీపంలోని మధురలో ఉన్న శ్రీ ఉదాసీన్ కర్షిణి ఆశ్రమ పీఠాధిపతి శ్రీ గురు Saranandaji మహారాజ్ సడన్ గా Tirupati జిల్లాకు రావడం చర్చగా మారింది. 2 రోజుల క్రితం సాధారణ భక్తుడిలా తిరుమల శ్రీవారిని దర్శించుకున్నట్లు చెప్తున్నారు. ఆపై శ్రీకాళహస్తి ఆలయంలో Saranandaji మహారాజ్ కనిపించారు. ఢిల్లీలో ఉన్న ప్రముఖ హిందూ సంస్థల్లో శ్రీ ఉదాసీన్ కర్షిణి ఆశ్రమం ఒకటి. ఈ సంస్థకు వేల కోట్ల ఆస్తులున్నాయి. అలాంటి పీఠాధిపతి ఎలాంటి హడావుడి లేకుండా సామాన్యుడిలా ఆశ్రమాన్ని విడిచిపెట్టి Tirupati కి రావడంపై కలకలం రేగుతుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి వర్మ అందిస్తారు. ఎస్ వర్మ, ఇప్పుడు ప్రజెంట్గా ఆయన చెన్నై వెళ్ళినట్టు తెలుస్తుంది, అక్కడి నుంచి ఢిల్లీకి కూడా చేరుకుంటారని తెలుస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
పవన్, ఢిల్లీ సమీపంలో ఉన్న మధురలో ఉన్న శ్రీ ఉదాసీన్ కర్షిని ఆశ్రమ పీఠాధిపతి శ్రీ గురు Saranandaji మహారాజ్ అకస్మాత్తుగా Tirupati జిల్లాలో ఆయన ప్రత్యక్షం అవడం జరిగింది. 2 రోజుల క్రితం శ్రీవారిని ఆయన దర్శించుకున్నారు. ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా తాను స్వామీజీ అని కూడా చెప్పకుండా కేవలం సాధారణ భక్తుడిలాగే స్వామివారిని దర్శించుకొని సాధారణ క్యూ లైన్ లో దర్శించుకొని తలనీలాలు కూడా సమర్పించుకున్నారు. అనంతరం శ్రీకాళహస్తికి చేరుకొని శ్రీకాళహస్తీశ్వరుని కూడా దర్శించుకున్నారు. అక్కడే ఉన్న సుఖ బ్రహ్మాశ్రమంలో 2 రోజులుగా ఈ స్వామీజీ అయితే ఉన్నారు. సుఖ బ్రహ్మాశ్రమంలో తన గురువు ఉన్నారని, అందుకనే తాను కాళహస్తికి వచ్చానని కూడా అక్కడ నిర్వాహకులు కూడా చెప్పినట్లుగా కూడా తెలుస్తోంది. అలాగే ఈ స్వామీజీ ఢిల్లీకి చెందిన స్వామీజీ శ్రీకాళహస్తిలోని సుఖ బ్రహ్మ ఆశ్రమ పీఠాధిపతి అయిన స్వరూపానందగిరి స్వామీజీకి వీళ్ళిద్దరూ కూడా బెనారస్ యూనివర్సిటీలో వారణాసిలో విద్య అభ్యసించినట్లుగా కూడా తన సహచరుడైన స్వరూపానందగిరి స్వామీజీ శ్రీకాళహస్తిలోని ఈ శుకబ్రహ్మ ఆశ్రమ పీఠాధిపతిని కలిసేందుకు ఈ స్వామీజీ వచ్చారు. ప్రశాంతత కోసమే ఆయన వచ్చారని చెప్పి కూడా సుఖబ్రహ్మాశ్రమం ఏదైతే కాళహస్తిలో ఉందో వాళ్ళ నిర్వాహకులు కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. దీంతో అకస్మాత్తుగా ఆశ్రమం నుంచి స్వామీజీ ఢిల్లీ నుంచి వెళ్లిపోవడంతో ఒక్కసారిగా ఆ ఆశ్రమ నిర్వాహకుల్లో కూడా ఆందోళన నెలకొన్న పరిస్థితి అయితే ఉంది. దీంతో అక్కడి పోలీసులకు కూడా వీళ్ళు సమాచారం కూడా ఇవ్వడం జరిగింది. ఇక ఈ స్వామీజీ విషయానికి కూడా వస్తే కూడా శ్రీ ఉదాసీన్ కర్షిణి ఆశ్రమము అనేక ప్రముఖ ఆశ్రమాల్లో ఒకటి, ఢిల్లీలో కూడా ప్రముఖ ఆశ్రమంగా ఉంది. దీన్ని ఎంతో మంది ప్రముఖులు ప్రపంచవ్యాప్తంగా ఉన్న వివిధ మత పెద్దలు కూడా దర్శించుకున్నారు. అండ్ గతంలో ఏదైతే బౌద్ధ గురువు దలైలామా, ముస్లిం మత పెద్దలతో నిర్వహించిన పలు సమావేశాల్లో కూడా ఈ స్వామీజీ అయితే హాజరయ్యడం జరిగింది. అలాగే వివిధ పీఠాధిపతులు కానీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇతర మత పెద్దలతో కూడా ఈయనకు అనేక సంబంధాలు ఉన్నాయి. అలాగే ఈ మఠానికి ఏదైతే ఆయన ఆశ్రమం ఢిల్లీలో ఆశ్రమానికి వేల కోట్ల ఆస్తులు కూడా ఉన్నాయి. దీంతో ఒక్కసారిగా ఆయన మాయమవటంతో కూడా ఒక దుమారమే రేగిందని చెప్పుకోవచ్చు. దీంతో పోలీసులు కూడా ప్రత్యేక నిఘా పెట్టి ఆయన ఎక్కడ ఉన్నారన్న సమాచారాన్ని అంతర్గతంగా గోప్యంగా సేకరిస్తూ వచ్చారు. ఇందులో భాగంగానే ఆయన Tirupati కి రావడం జరిగింది. Tirupati జిల్లాలో ఏపీలోని Tirupati శ్రీకాళహస్తిలో ఆయన ఉన్నట్లుగా తెలియడంతో ఆయన్ని వెంటనే ఢిల్లీ నుంచి ఏదైతే ఆ ఆశ్రమానికి సంబంధించిన శిష్యులు గాని ఆశ్రమ ఉద్యోగులు కూడా వాళ్ళంతా కూడా నిన్న శ్రీకాళహస్తికి చేరుకోవడం జరిగింది. శ్రీకాళహస్తి వచ్చి అక్కడ డిఎస్పీ ఉమామహేశ్వరరెడ్డి కానీ అలాగే ఇతర పోలీసులు కూడా తమ సమాచారాన్ని కూడా ఇచ్చి ఆశ్రమానికి వెళ్లడం జరిగింది. ఆశ్రమానికి వెళ్లి కూడా స్వామీజీని కలిశారు. అయితే తాను కేవలం ప్రశాంతత కోసం వచ్చాను, ఇక్కడికి మీరంతా ఎందుకు వచ్చారని కూడా ఈ స్వామీజీ వాళ్ళని ప్రశ్నించినట్టుగా తెలుస్తుంది. దీంతో సుఖబ్రహ్మాశ్రమ నిర్వాహకులు కూడా ఈ విషయాన్ని బయటికి చెప్పలేదు, చాలా గోప్యంగా ఉంచిన పరిస్థితి అయితే ఉందని చెప్పచ్చు. ఆ తర్వాత శ్రీకాళహస్తికి వచ్చిన తర్వాత 2 రోజులు ఈ ఆశ్రమంలో ఉన్న తర్వాత ప్రస్తుతం ఈ స్వామీజీ చెన్నైకి వెళ్లారు. అక్కడి నుంచి తిరిగి ఢిల్లీకి వెళ్తారని కూడా పోలీసులు చెప్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పచ్చు. మొత్తం మీద ఒక ప్రముఖ పీఠం ఏదైతే శ్రీ ఉదాసీన్ కర్షిణి ఆశ్రమం ఢిల్లీకి చెందిన పీఠాధిపతి ఈ విధంగా అత్యంత సామాన్య భక్తుడిలాగా, సామాన్య వ్యక్తులుగా వేల కోట్ల ఆశ్రమ ఆస్తులు ఉన్న ఒక స్వామీజీ, ఒక ప్రముఖ ప్రపంచవ్యాప్తంగా పేరు ఉన్న స్వామీజీ చాలా అతి సాధారణ భక్తుడిలాగా Tirupati జిల్లాకి ఎవరికి చెప్పకుండా రావటం, సాధారణ క్యూ లైన్ లో సర్వదర్శన క్యూ లైన్ లో స్వామివారిని దర్శించుకోవటం, ఇవన్నీ కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారిందని చెప్పొచ్చు. సాధారణంగా ఎవరైనా పీఠాధిపతులు వస్తే తిరుమలలో ప్రత్యేక దర్శనాలు ఉంటాయి. వాళ్లకు మహద్వార దర్శనం పలికి అధికారులు వాళ్ళని సాధారణంగా లోపలికి తీసుకెళ్లి దర్శనం చేపిస్తూ ఉంటారు. అయితే ఎవరికి చెప్పకుండా రావడంతో ఈయన వచ్చిన విషయమే కూడా ఎవరికి తెలియదని చెప్పొచ్చు. కేవలం ఆయన శ్రీకాళహస్తిలో ఉన్నప్పుడు మాత్రమే ఆయన యొక్క సమాచారం ఢిల్లీకి తెలిసింది. ఢిల్లీ సంబంధించిన ఆశ్రమానికి సంబంధించిన వాళ్ళ నిర్వాహకులంతా కూడా హుటాహుటిన వెంటనే ఇక్కడికి రావడం జరిగింది. ప్రస్తుతం ఆయన సమాచారం రావడంతో ఆయన కాళహస్తిలో ఉన్నాడని తెలియడంతో కూడా వాళ్ళంతా కూడా ప్రస్తుతం ఊపిరి పీల్చుకున్నారు. ఆయన తిరిగి ఢిల్లీకి తీసుకువెళ్లే ప్రయత్నం అయితే చేస్తున్న పరిస్థితి అయితే ఉంది.
Right, thank you Varma.